హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ హెల్దీ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంటుంది, సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ రెసిపీని ఐదే ఐదు నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న మొక్కజొన్న పిండిని అయితే వేసేసుకోవాలి. ఈ మొక్కజొన్న పిండిని మా పొలంలో పండిన మొక్కజొన్నలతోని మా ఇంట్లో ప్రిపేర్ చేసిన మొక్కజొన్న పిండి అండి. చూడండి, ఈ విధంగా మొక్కజొన్న పిండిని అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు మొక్కజొన్న పిండిని తీసుకున్నాను. ఈ మొక్కజొన్న పిండిని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెండు కప్పుల మొక్కజొన్న పిండికి ఒక కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కాస్త స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ మనకు మంచి ఫ్లేవర్ రావాలి అని అంటే ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాచి పౌడర్ని యాడ్ చేయడం వల్ల మనకు స్వీట్ టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఇలాచి పౌడర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ని చూసి కాస్త కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మరీ ఒకేసారి వేయకండి. ఒకేసారి వేసారంటే పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్లో సాల్ట్ని వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడైతే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ని వేసి కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా వేడివేడి నూనెలోకి అయితే వేసేసుకోవాలి. అదే అండి, చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. మీరు కాస్త పెద్ద సైజులో కావాలి అని అనుకుంటే కాస్త పిండిని ఎక్కువగా అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మనం చేసుకునే ఈ స్వీట్ అనేది పొంగుతూ రావాలి అని అనుకుంటే మీరు కాస్త వంట సోడానైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హెల్దీగా చేస్తున్నాను కాబట్టి ఇందులోకి వంట సోడాని యాడ్ చేయట్లేదు.
ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న ఈ స్వీట్ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయింది కదా. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఈ విధంగా ఫ్రై అయిపోయిన sweets అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. ఆయిల్లోకి వేసేసుకొని వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం రెండోసారి వేసుకున్న స్వీట్ పునుగులు కూడా చక్కగా ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, రెండోసారి వేసుకున్న sweets కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన sweets అయితే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన sweets ని ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty sweet recipe అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోని చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా టైం ఏం పట్టదు. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి స్వీట్ ని కనుక పిల్లలకి ఇచ్చామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మన హెల్త్ కూడా చాలా చాలా మంచిది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు టక్కున ఒకసారి ఈ స్వీట్ ని ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. చూసారు కదండి స్వీట్ ని ఎంత సింపుల్ గా ప్రిపేర్ చేశానో. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.